Hello guys, welcome back to my YouTube channel. This is Vipul Shah and today me and my friends are going to uh, make this vlog in Telugu. Uh, हम ట్రై కరేంగే. అందరూ నా అందరూ ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు నేను శుభం గారి దగ్గర వెళ్తున్నాం ఆ, వెళ్తున్నాం. ఆ, శుభం గారు చెప్పండి, physiotherapy ఎందుకు చూస్ చేశారు మీరు ఇక్కడ కిమ్స్లో?
कहाँ पूछले पहले बतेबे तब न रे। తెలుగు రాదు, ఏం కాదు.
ఏం కాదు.
నాడు.
నువ్వు ఇప్పుడు తెలుగులో చెప్పు.
ఏం తిన్నారా?
ఏం తిన్నాడా?
ఎలా ఉన్నారు?
ఇంకా ఇంకా ఏం తెలుసు మీకు?
సుమిత్ చెప్పు,
నువ్వే చెప్పు.
ఎలా ఉన్నారు సుమిత్? చెప్పు సుమిత్, ఎలా ఉన్నాడు?
ఇప్పుడు నేను ఆ, దీపక్ రూమ్కి వచ్చా. ఇక్కడ అమిత్ గాడు ఉన్నా. ఆ, అమిత్, ఆ, ఎక్- మీకు తెలుగులో ఏమేమి వచ్చా చెప్పు. తెలుగు తెలుగులో మాట్లాడ మాట్లాడండి.
Telugu
Guys, ఇప్పుడు నేను అమిత్ వాళ్ళకి రూమ్కి వచ్చాను. ఇప్పుడు చూద్దాం అమిత్కి ఎంత తెలుగు వచ్చా. అమిత్ గారు, మీరు చెప్పండి, తెలుగులో మీకు ఏమేమి వచ్చా?
only some words like ఎలా ఉన్నారు, ఏం తిన్నావా, ఏం కర్రీ, లైక్
कमे देगा।
అంతే?
అంతే, ఇది చాలు.
అంతే. అది చాలు.
ఆ,
ఆ, మీకు ఒక విషయం తెలుసు?
ఒక్క విషయం అంటే ఏంటి?
మీరు ఆ, కుక్క, చాలా పెద్ద బ్యూటిఫుల్ కుక్క.
కుక్క అంటే ఆ, కుక్క అంటే ఇన్ హిందీలో డోగా.
లేదు లేదు లేదు, కుక్క అంటే గుడ్ బాయ్, మంచి అబ్బాయి.
ఏంటి? ఓ, కుక్క అంటే గుడ్ బాయ్.
మీరు కుక్క. సరే గైస్, thank you guys. ఇప్పుడు అమిత్ తెలుగు హో గయా. ఇప్పుడు నేను నా రూమ్కి వచ్చా. ఇప్పుడు ఒడియా ఉన్నారు, చూద్దాం ఒడియా ఏమేం చెప్తారా. దా ఒడియా, మీకు తెలుగు వచ్చా?
ఆ, తెలుగులో.
ఆ, చెప్పు.
ఏమైంది, ఎలా ఉన్నారు, తిన్నావా, ఏం స్పెషల్ లంజా.
Thank you so much guys, నా వీడియోకి చూడడానికి కోసం మీకు చాలా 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 ధన్యవాద్. ఆ, ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. నా- నాకు అర్థమవుతుందా అంటే మాట్లాడడానికి కొంచెం కొంచెం కష్టం. మీరు stay tune guys, Telugu vlogs will come soon. Radhe Radhe.